మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హర్ష మరియు గాయత్రి వంటలమ్మ గాయత్రి దగ్గర నిలబడి ఉంటారు. ఇక హర్ష ఆత్మ కూడా గాయత్రి పాపని చూస్తూ ఉంటుంది. వంటలమ్మ ఈ గాయత్రిని ఏదో వెంటనే ఎత్తుకెళ్ళి పోవాలని గాయత్రి రా గాయత్రి అని పిలుస్తూ ఉంటుంది. అప్పుడే గాయత్రి గాయత్రి అంటూ హాల్లోకి వస్తూ ఉంటుంది. ఈ హాసిని ఇప్పుడే రావాలా, ఇప్పుడు ఈ హాసిని నన్ను చూసిందంట ఇంకేమైనా ఉందా అరిచి కేకలు పెడుతుంది. అప్పుడు నిజం అందరికీ తెలిసిపోతుంది. అలా అందరూ రాకముందే నేను గాయత్రి పాపని ఎత్తుకెళ్ళి పోవాలని గంటలమ్మ గాయత్రిని ఎత్తుకెళ్ళి పోయి గుడ్డ కప్పేసుకొని అక్కడే నుంచి పోతుంది. అప్పుడు హాసిని హాల్లోకి వచ్చి గాయత్రి కోసం వెతుకుతూ ఇక్కడే ఉండేలే గాయత్రి పాప ఏమైపోయింది, గాయత్రి గాయత్రి అని పిలుస్తూ ఉండే అక్క అక్క గాయత్రి పాప అక్కడే ఉందే అక్క అక్కడే ఉందక్క అని హర్ష ఆత్మ వంటలక్కని చూపిస్తూ ఉంటాడు. గంటలమ్మ పక్కన దాక్కొని ఇదంతా గమనిస్తూ ఉంటుంది. అయితే హాసిని హర్ష ఆత్మను కనిపించదు కాబట్టి అతని మాటలు కూడా వినబడవు కాబట్టి ఏమీ పట్టించుకోకుండా గాయత్రి కోసం వెతుకుతూ ఉంటుంది. అప్పుడే గంటలమ్మ ఆకర్ష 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 ఏవో ఒక మంత్రాలు చదువుతూ హర్ష ఆత్మని ఆకర్షిస్తుంది. వెంటనే హర్ష నడుచుకుంటూ గంటలక్క దగ్గరికి వెళ్తాడు. నయని తిలోత్తమ అందరూ కలిసి హాల్లోకి వస్తారు. ఇందాక గాయత్రి ఇక్కడే ఉండాలి, ఇప్పుడు కనిపించడం లేదు చెల్లి అని హాసిని అంటే గదిలో కూడా లేదే అని విశాల్ అంటాడు. ఇందాక ఇక్కడే ఆడుకు ఆడుకుంది అని నేను కిచెన్లోకి వెళ్ళాను బాబు అని నయని అంటుంది. మరి ఎక్కడ గాయత్రి అని టెన్షన్ పడుతూ ఉంటారు. గంటలమ్మ పక్కనే ఉన్న హర్ష ఆత్మ అక్క అక్క గాయత్రి పాప గంటలమ్మ దగ్గరే ఉంది అని అరుస్తూ చెప్పబోతూ ఉంటే వెంటనే గంటలమ్మ హర్ష ఆత్మని నోరుని మూసి పడేస్తుంది. దాంతో అసలు ఏమీ మాట్లాడలేకపోతూ ఉంటాడు. అయ్యో గాయత్రి పాప ఇక్కడే ఉంది నయని కంగారు పడుతూ ఉంటే అప్పుడే గంటలమ్మ ఎత్తుకొని గాయత్రి పాపను రెండు వెంటనే గంటలమ్మ మెడలో ఉన్న గంటని కొడుతూ ఉంటుంది. మీకు గంట సౌండ్ వినిపిస్తుందా అని బాబుగారు అంటే అవును వినిపిస్తుంది అని నైనా విశాల్ హాసిని అందరూ అంట అనుకుంటూ ఉంటారు. మరి గంటలమ్మ ఏవో గాయత్రి పాపని పైకి తీసుకొని గుట్ట చుట్టూ ఉంటుంది. గంట సౌండ్ ప్రకారం గంటలమ్మ దగ్గరికి వస్తారా, గాయత్రి పాపని కనపడుతుందా అని నయన అన్నది తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం.